జీసస్ క్రైస్ట్ की इमेज देखिए, उसमें भी आपको अभय मुद्रा दिखाई देगा। जीसस क्राइस्ट की इमेज में भी अभय मुद्रा, डरो मत, डराओ मत। और जीसस क्राइस्ट ने कहा कि अगर आपको कोई थप्पड़ मारता है तो दूसरा गाल दिखा दो। उसके बाद
పార్లమెంట్లో ఇండియా కూటమి ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోడీ గారితో చెడుగుడు ఆడుకున్నారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ బీజేపీ పార్టీ వాళ్ళు జై శ్రీరామ్ అనుకుంటూ వాళ్ళ ప్రసంగాన్ని కొనసాగిస్తే రాహుల్ గాంధీ గారు లేచి నిలవబడి రాజ్యాంగాన్ని అడిగి తీసుకుని జై సంవిధాన్, జై రాజ్యాంగం అనుకుంటూ ఆయన ప్రసంగాన్ని ప్రారంభించారు. దాదాపు ఒక బలమైన ప్రతిపక్ష నేత, దేశ పరిస్థితుల మీద మంచి అవగాహన ఉన్నటువంటి ఒక నాయకుడు, ప్రజలందరినీ సమానంగా చూడగలిగినటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఒక వ్యక్తి జరుగుతున్నటువంటి విధ్వంసాన్ని చూసి పార్లమెంట్లో గర్జిస్తే ఎలా ఉంటుందో రాహుల్ గాంధీ గారి ప్రసంగం అలా ఉంది నిన్న. యేసుక్రీస్తు ప్రభు ఫోటోను రాహుల్ గాంధీ గారు బీజేపీ పార్లమెంటు సభ్యులందరికీ చూపిస్తూ డరోమత్ పేరుతో ఒక ప్రసంగాన్ని చేశారు. యేసుక్రీస్తు ప్రభు కుడి చెంప మీద కొడితే ఎడమ చెంపను చూపించండి, ఎడమ చెంప మీద కొడితే కుడి చెంపను చూపించండి, కానీ ఎవ్వడికి భయపడకండి, ఎవరిని భయపెట్టకండి అని చెప్పాడు. అది క్రీస్తు బోధ సారాంశం అని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువుని గురించి నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతున్నటువంటి మతోన్మాదులు, బైబిల్ గ్రంథాలను నిర్దాక్షిణ్యంగా తగలబెడుతున్నటువంటి ఉన్మాదులు, ప్రార్థనా మందిరాలకు నిప్పు పెడుతున్నవారు, దేవుని సువార్త పరిచర్యని అడ్డుకుంటున్న వారు ఈ వీడియోను చూస్తే హార్ట్ అటాక్తో చచ్చిపోతారేమో. పార్లమెంటు వేదికగా ఆర్ఎస్ఎస్ మీద, విశ్వ హిందూ పరిషత్ మీద, బజరంగ్ దళ్ మీద, భారతీయ జనతా పార్టీ మీద పదునైన ఆయుధాల కంటే పదునెక్కిన వాస్తవాలను సంధించారు రాహుల్ గాంధీ గారు. శివుడు ఫోటోను కూడా ఆయన చూపించారు. నేను శివుణ్ణి పూజిస్తాను, శివుణ్ణి ఆరాధిస్తాను, కానీ శివుణ్ణి మాత్రం రాజకీయాల్లోనికి రానివ్వను, శివుణ్ణి రాజకీయాల్లోనికి తీసుకురాను అని చెప్పాడు. శివుని చేతుల్లో ఉండే త్రిశూలాన్ని చూపిస్తూ ఎడమ చేతిలో త్రిశూలం ఉంది, కుడి చేతిలో లేదు ఆ త్రిశూలం. యుద్ధం చేయాలనుకుంటే శివుడు కుడి చేతితో త్రిశూలాన్ని పట్టుకునేవాడు, ఎడం చేతితో కాదు. ఆయన కూడా శాంతినే బోధించాడు. కానీ ఇవాళ రాముడు పేరు చెప్పి మీరు దేశాన్ని రావణ కాష్టంగా మార్చారు అని సూటిగా మాట్లాడాడు నరేంద్ర మోడీతో. సంవత్సర కాలంగా మణిపూర్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఉంటే మీ పార్టీకి చెందిన వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అక్కడ ప్రార్థనా మందిరాలను తగలబెట్టారు, ఇళ్లు తగలబెట్టారు, అనేక మంది ప్రాణాలను తీశారు, ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించారు, ఎంతో మంది ఆ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వలస వెళ్ళిపోయారు. అక్కడ బైబిల్ కాలేజీలను తగలబెట్టారు, వృద్ధాశ్రమాలను తగలబెట్టారు, అనాథాశ్రమాలను తగలబెట్టారు. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నివాసం లేక మణిపూర్ రాష్ట్రం మంటల్లో తగలబడుతూ ఉంటే దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న నువ్వు కనీసం ఒక్కసారి కూడా మణిపూర్ ఎందుకు వెళ్ళలేదో ఈ పార్లమెంట్లో సమాధానం చెప్తావా అని అడిగాడు నరేంద్ర మోడీని. హిందుత్వం పేరుతో దేశంలో ఉండే క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని, గిరిజనుల్ని నాశనం చేస్తున్నారు అని అన్నప్పుడు హిందువులందరూ కూడా ఉగ్రవాదులు అంటావా అని ఎదురు తిరిగారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా గారు, మిగిలిన భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు. అయితే నరేంద్ర మోడీ ఒక్కడే హిందువు కాదు, అమిత్ షా అంటే మొత్తం హిందువులు కాదు, ఆర్ఎస్ఎస్ అంటే మొత్తం హిందువులు కాదు, విశ్వ హిందూ పరిషత్ అంటే మొత్తం హిందువులు కాదు, బజరంగ్ దళ్ అంటే మొత్తం హిందువులు కాదు. హిందుత్వంలో వీళ్ళు కేవలం మతోన్మాదులు మాత్రమే, హిందుత్వానికి వీరికి సంబంధం లేదు అని బల్లగుద్ది మాట్లాడాడు రాహుల్ గాంధీ గారు. రాముడి ఆలయాన్ని కట్టి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు అడుగుదామని వెళితే అయోధ్యలో ఉండే ప్రజలు బీజేపీ పళ్ళు రాలగొట్టారని, రాముని గుడి కట్టిన స్థలంలో బీజేపీ ఎంపీ అభ్యర్థిని ఓడించి ఒక వెనకబడిన కులానికి చెందిన వ్యక్తిని గెలిపించారని ఆ వ్యక్తిని నిలవబెట్టి షేక్ హ్యాండ్ ఇచ్చి గుండెలకు అద్దుకున్నాడు. సీతమ్మ తల్లి జన్మస్థలంలో కూడా బీజేపీ అభ్యర్థి రాజకీయం చేయాలని చూస్తే అక్కడ కూడా బీజేపీ వాళ్ళను ఓడించారు ప్రజలు. బీజేపీ మతతత్వ రాజకీయాలను కనిపెడుతున్నారు ప్రజలు, కనిపెట్టారు ప్రజలు అన్నాడు రాహుల్ గాంధీ గారు. అగ్నివీర్ పేరుతో దేశ సైన్యంలో ఉండాల్సినటువంటి సైనికుల్ని కాంట్రాక్ట్ బేస్ని ఏర్పాటు చేసినట్లు దేశ సైన్యానికి ఉండే గౌరవాన్ని తగ్గిస్తూ దాన్ని కూడా సొంత సంస్థలాగా వాడుకోవాలనుకున్నాడు నరేంద్ర మోడీ అన్నాడు. మనమంటే సాధారణంగా తల్లి కడుపులోంచి పుట్టాం, ఏదో ఒక రోజు చనిపోతాం, కానీ నరేంద్ర మోడీ అలాంటి వాడు కాదు అని చెప్పి ఇంతకుముందు నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యలను పార్లమెంట్లో ఉండే సభ్యులందరూ గుర్తు చేస్తూ డైరెక్ట్గా ఈయన పరమాత్ముడి దగ్గర నుంచి వచ్చాడు, ఈయనే పరమాత్ముడు, ఈయన పరమాత్మ ఎవరో కాదు ఆదాని అంబానీ అని చెప్పి వ్యంగ్యాస్త్రాలు విసిరారు రాహుల్ గాంధీ గారు. దేశంలో పెరుగుతున్న నిరుద్యోగం, పేదరికం గురించి పట్టించుకోవడానికి ఈయనకు సమయం లేదు, కానీ ఆదాని దగ్గర నుంచి పిలుపొస్తే ఎయిర్పోర్ట్లు అమ్ముతాడు, ఆదాని దగ్గర నుంచి పిలుపొస్తే 2000 రూపాయల నోట్లు రద్దు చేస్తాడు, ఆదాని ఏదైనా చెప్తే లక్షల కోట్ల రుణాలు మాఫీ చేస్తాడు ఇతను అని చెప్పి చాలా పదునైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు. ఏది ఏమైనా రాహుల్ గాంధీ ఈ దేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా ఉంచుతామని, రాజ్యాంగం జోలికొస్తే ఊరుకోమని, ఇది అన్ని మతాల ప్రజలకు చెందినటువంటి దేశమని, హిందువులది మాత్రమే ఈ దేశం కాదని, మతం పేరుతో విధ్వంసాన్ని సృష్టిస్తున్నటువంటి బీజేపీని బొందబెడతామని చెప్పి సింహం అడవిలో గర్జించినట్లు పార్లమెంట్లో గర్జించాడు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారి కొరకు ప్రార్థించండి. అన్ని విషయాలు ఆయన మాట్లాడారు. దేశానికి మంచి రోజులు వస్తాయేమో అనిపిస్తోంది. మీరు చూడండి, ఎంత భయంకరమైనటువంటి దాడులు, ఎంత భయంకరమైన విధ్వంసం దేశంలో బీజేపీ వాళ్ళు చేస్తారు. పార్లమెంట్లో వాళ్ళ సంఖ్య ఎక్కువ. 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తానంటే 230, 240 సీట్లు కాడ తొక్కి పట్టినారని తీశారు దేశ ప్రజలు. ఆ పార్టీ వాళ్ళ సాయంతో, ఈ పార్టీ వాళ్ళ సాయంతో ప్రధానమంత్రి పీఠం మీద కూర్చున్నాడు. కానీ ఎవడొచ్చి పక్కకి నెడతాడో అన్న భయంతో అలా ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి. సరైనటువంటి మొగుడు రాహుల్ గాంధీ గారి రూపంలో ఇవాళ పార్లమెంట్లో ఉన్నారు. మతోన్మాదులకు మొగుడుగా వచ్చాడు ఆయన అక్కడ. ఇక చూద్దాం పార్లమెంటు సమావేశాలు ఎలా జరుగుతాయో. ఏది ఏమైనా రాహుల్ గాంధీ గారికి మేలు కలగాలని, ఈ దేశానికి అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి భవిష్యత్ ప్రధానిగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను.